హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. మార్నింగ్ లేవగానే ఏంటి ఇల్లంతా పీకి పాకని పెట్టామనుకుంటున్నారా? హవికి హెల్మెట్ కోసమని ఎతుకుతున్నాము. మొన్న పడ్డాడు, నిన్న కూడా పడ్డాడు. తలుపు తల బాగా బొడిపి కట్టి అస్సలు పట్టుకొనివ్వట్లేదు. ఇక వాళ్ళ నాన్న ఇది చిన్నప్పుడు హెల్మెట్ కొన్నాడు, అవి పెట్టుకోవట్లేదని మేము లోపల పెట్టేశాము. సరే ఇప్పుడు ఇలా కాదు హెల్మెట్ పెట్టుకొని తిరుగు అని చెప్పి అయితే పెడుతున్నాం, కానీ ఉంచుకోవడం నాకు తెలుసు.
అవి దెబ్బ తగులుతుంది కదా, దెబ్బ తగలకుండా ఉండిద్ది నానా. నీకు తలకు దెబ్బలు తగులుతున్నాయా? నొప్పి వస్తుందా? పట్టుకొని ఇవ్వట్లేదు కదా నువ్వు మమ్మల్ని. పెట్టించుకో తల్లి.
మళ్ళీ
ఏది
ఏ?
అద్దంలో చూసుకోపో, అద్దంలో చూసుకోపో, దా అద్దంలో చూసుకో,
అద్దంలో చూసుకో. ఏ? అద్దంలో చూసుకో. బాగుంది.
చూసుకోవే.
బాగుందా? బాగా తల్లి. ఏందన్నా? ఓకే.
అంత కష్టపడి హెల్మెట్ పెడితే కాసేపే ఉంచుకున్నాడు, తర్వాత తీసేశాడు. ఇంకా నేను ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇడ్లీలు కూడా వండేసి అవికి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కూర కూడా అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. మా వారికి బాక్స్ పెట్టేసేయాలి. మార్నింగ్ ఇంకా నేను రొటీన్ ఏమీ షేర్ చేయలేదు. ఈరోజు నేను ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేయబోతున్నాను. ఆల్రెడీ నిన్నటి వీడియోలో మీరు బెడ్రూమ్ క్లీనింగ్, మొన్నటి వీడియోలో హాల్ క్లీనింగ్ చూస్తారు కదా. సో ఇప్పుడు నేను కిచెన్ అయితే డీప్ క్లీనింగ్, అలాగే ఇంట్లో ఉన్న బూజులు అన్నీ కూడా దులపాలి అనుకుంటున్నాను. వినాయక చవితి కూడా వచ్చేస్తుంది కదా, నెక్స్ట్ వీక్లో అయితే ఉంది, ఇంకో ఫోర్ డేస్లో. అందుకని చెప్పి ఇల్లంతా కూడా నీట్గా చేసుకుందామని అయితే అనుకుంటున్నా. ముందే ప్లాన్ చేస్తే ఏది కూడా అవ్వట్లేదు, అందుకే నేను పెద్దగా ఏమీ హోప్స్ పెట్టుకోలేదు. అయితే అయిద్ది లేకపోతే లేదు అన్నట్టు లైట్ తీసుకుంటున్నా. ఎందుకంటే కాసేపటికి అవి ఏడుస్తాడో ఉంటాడో ఉండడో తెలీదు. ఒక్కొక్కసారి మారం చేస్తాడు కదా, మనం ముందుగా ప్లాన్ చేసుకొని ఏదైనా చేద్దాం అన్నప్పుడు బాగా మారం చేస్తాడు. అందుకని నేనైతే పెద్దగా ఏం అనుకోవట్లేదు. మా వారికి మాత్రము టెన్ ఓ క్లాక్ లోపు బాక్స్ అయిపోవాలి. ఇక నిన్న మా వారు వెళ్ళినాక స్నానం చేద్దాం అనుకుంటే అస్సలు అవ్వట్లేదు. అందుకే మా వారు ఉన్నప్పుడే, అవిని ఉన్నప్పుడే నేను రెడీ అయిపోయాను. ఇంకా జడ మాత్రం వేసుకోవడానికి అస్సలు టైం కుదరలేదు. ఇక నిదానంగా మా ఆయన ఎలాగైనా జడేసుకోవచ్చులే అని చెప్పి అయితే అనుకుంటున్నా. అసలు అబ్బా చిక్కు తీయడానికి చాలా టైం పట్టేసిద్ది, జడేసుకోవడానికి కూడా చాలా టైం పట్టిద్ది, అసలు ఓపికే ఉండదు. అలా అని చెప్పి హెయిర్ కట్ చేసుకొని మాత్రం ప్లీజ్ చెప్పొద్దండి నాకు. నాకు హెయిర్ అంటే ఇష్టము. మహా అయితే రోజులో ఒకసారి జడేసుకుంటాం, ఒక పది నిమిషాలు ఎక్స్ట్రా టైం పట్టిద్దేమో అంతే కదా, అంతకు మించి ఎక్కువ టైం ఏం పట్టదు. ఏదైనా మనకి ఇష్టం అనుకోండి, ఎంత కష్టాన్నైనా ఓపికగా భరిస్తాము. ఇక మా వారికి బాక్స్ కూడా పెట్టేసా. ఇప్పుడు నాకు ఇంకా ఎంత నిదానంగా ఇంకే పని చేసుకున్నా కూడా మా ఆయనతో నాకేం పని ఉండదు.
ఇక హవికి పొద్దున అనంగా టిఫిన్ తినిపించా, చాలాసేపు అయిపోయింది. కాస్త పాలు తాపిద్దామని చెప్పి అయితే తాపిస్తున్నా. ఈ పాలు తాగినప్పటి నుంచి హవి ఫుడ్ కూడా బాగానే తింటున్నాడు అండి. ఫుడ్ I mean పాలు తాగితే మందం చేస్తుంది, అట్లేం లేదు, బాగానే ఉన్నాయి. సో ఇంకా పాలు కొంచెము వేడిగా ఉన్నాయి అంటే మళ్ళీ చల్లార్చి మళ్ళీ కలుపుతున్నా. ఇక మా వారన్నీ కూడా సర్దేసుకుంటున్నారు, టైం అయిపోయింది ఆఫీస్కి అని చెప్పి. ఇక ఈరోజు గురువారం కాబట్టి గుడికి వెళ్ళి దానం కూడా ఇచ్చొచ్చారు. ఇంకా నేను వెళ్ళి అవితోటి వెళ్ళాలంటే అయ్యేలాగా ఏం కనిపించట్లేదు. మేము లెగిసేసరికి సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా దాంతో ఇంకా అస్సలు పనులే అవ్వనట్టు ఉంటున్నాయి. అవి ఒక చోట అస్సలు ఉండట్లేదు, అన్ని పీకి పాకాన్ని పెడుతున్నాడు. ఇక పిల్లలంటే అంతే కదా, ఒక చోట ఉండరు కదా. హవికి అసలుకి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు, తిట్టినా అరిసినా కూడా ఊరుకోవట్లేదు. సో ఫ్యాన్స్ అసోసియేషన్ పెరిగిపోతుంది హవికి. సో అందుకని ఇంకా శోభ అమ్మమ్మ అని కూడా చెప్పించమని చెప్పారు కదా, కుదిరితే నేను ఖచ్చితంగా చెప్పిస్తానండి. ఇప్పుడు అసలు పలకట్లేదు, ఫస్ట్లో అయితే పలికాడు కానీ ఇప్పుడు చెప్పమంటే నవ్వుతున్నాడు, లేదంటే వద్దు వద్దు అంటున్నాడు. ఇక రోజు చెప్పిస్తే కొంచెం కష్టంగా అనిపిస్తున్నట్టుంది పాపం పిల్లోడికి. అందుకని ఇంక అప్పటికి నేను రోజు ట్రై చేస్తున్నాను. ఇక మా వారు స్టార్ట్ అయ్యే వాళ్ళు కూడా పాలు తాగడని చెప్పేసి కూర్చున్నారు. ఇంకొకసారి పాలు తాగినాక వెళ్ళొచ్చులే, ఇక మధ్యలో వెళ్ళిపోతానన్నా కూడా ఏడుస్తాడని చెప్పేసి ఈ డ్రెస్ నేను బీసెంట్ రోడ్లో తీసుకున్నాను. నా ప్రెగ్నెన్సీకి ముందు, నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ డ్రెస్ బాగా వాడాను. నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో కూడా ఈ డ్రెస్ వేసుకున్నాను. దాని తర్వాత అది విజయవాడ వెళ్ళిపోయింది, ఇంకా అది అలాగే ఉండిపోయింది. మొన్న నేను విజయవాడ వెళ్ళి అన్ని బట్టలు సర్దినప్పుడు ఈ డ్రెస్ కనిపించింది, ఇంకా అందుకే తీసుకొని వచ్చాను.
నాన్నకు టైం అయింది, ఆడుతున్నావు ఏందో, తాగు మరి. నువ్వేం చెప్పావు ఆయనకు గుర్తుండిద్ది, ఎత్తుకో. పెట్టుకున్నాడా ఎంత ఓపికతోటి. బంగారు తల్లి నేనే నేనే
నే కాదులే, ఏయ్, తీసావని దించేస్తా, తీసావని దించేస్తా.
పాపం పసివాడు.
ఏ?
ఏంటి అదేంటి,
ఏంటే తీసిపెట్టు కొంచెమ్మా, తల దెబ్బ తగులుతుంది కదా, బాగుంది
తలకి దెబ్బ తగులుతుంది కదా తల్లి, నీకు నొప్పి వస్తుంది కదా, తల వస్తుందా? ఉంచుకుంటే దెబ్బ తగలదు, ఉంచుకోనా మా అమ్మ కదా, అది బరువు కూడా లేదు, లైట్ వెయిట్, సరేనా?
అది ఉంచు సరేనా? ఓకే, ఇది పేయకూడదు, నువ్వు దించేసేస్తా. మరి ఉంచు. బాబు
తీసుకెళ్తున్నావు తల్లి, తలకి హెల్మెట్, కాళ్ళకి సాక్సులు, ఏందంటే ఇది?
ఓకే, నేను వేసుకున్నా ఇప్పుడు సాక్స్ వేసుకున్నా. అదే వేసుకుంటా ఫస్ట్.
ఇంకా మా వారు పొద్దునే దానానికి వెళ్ళినప్పుడు వస్తా వస్తా పుచ్చకాయ తీసుకొని వచ్చారు. అవికి పుచ్చకాయ అంటే చాలా ఇష్టము. ఇంకేమీ అడగడు, నానా నానా అని చెప్పేసి పుచ్చకాయ మాత్రమే అడుగుతాడు. ఇక అందుకని పుచ్చకాయ తీసుకొచ్చారు కదా, ఇంక మా వారు వెళ్ళిపోయిన తర్వాత అవికి కాస్త పీసెస్ కట్ చేసి పెట్టేస్తే కొంచెం తింటాడులే అని చెప్పేసి ఇక్కడ నేను వాటర్ మెలన్ కట్ చేస్తున్నా అర్జెంటుగా. కనీసం అప్పుడే చిక్కు తీసుకున్నాను, ఇంకా జడేసుకుందాం అనుకున్నాను, అవి అస్సలు వేసుకొని ఇవ్వట్లేదు, అమ్మ అమ్మ అని చెప్పి అంటానే ఉన్నాడు. సరే ఇక జడ అయ్యేలా లేదులే అని చెప్పి ప్రస్తుతానికి చిక్కు అయినా తీసుకున్నా కదా, తర్వాత నిదానంగా జడేసుకుందామని చెప్పి ఇక్కడ అవి కోసము కొన్ని పీసెస్ అయితే కట్ చేస్తున్నా. మిగిలిన కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టానంటే రేపు కూడా తినొచ్చు, రెండు రోజులా తింటాడు కదా.
సో కూలింగ్ అయితే పెట్టానులే కానీ కొంచెం నిదానంగా కూలింగ్ తగ్గిన తర్వాత పెడతా రేపైనా కూడా. ఇక ఇక్కడ బొమ్మలన్నీ పొద్దున్న తీసాం కదా, ఇక వాటితో ఆడుకుంటున్నాడు. ఇక నేను తింటా హవికి పెడుతుంటే వద్దు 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 అంటే నేను తినేస్తాను నేను తినేస్తా అంటే అప్పుడు తింటానంటున్నాడు. హవికి కొంచెం ఏదో ఒకటి పెట్టి కొంచెం నార్మల్ చేసిన తర్వాతే మనం పనులు అయితే స్టార్ట్ చేసుకోగలుగుతాము. హడావిడిగా చేసేయాలంటే పిల్లలతో చాలా కష్టం కదా. నిజంగా నేను యూట్యూబ్ ఛానల్లో పిల్లలు పుట్టక ముందు స్టార్ట్ చేసి ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అప్పుడు నాకు చాలా టైం ఉంది, చాలా ఖాళీగా ఉండేదాన్ని, అప్పుడు నేను చాలా నేర్చుకుని ఉండేదాన్ని. ఛానల్ కూడా గ్రోత్ బాగా
పాప ఎవరు? ఒక పాప. ఎవరే ఒక పాప? ఇంకో అమ్మ. ఇంకో అమ్మని హ్యాండ్ తెద్దాం అవి. నీకు ఇంకొక అమ్మ ఎక్కడుంది అసలు? బయట ఉందా చైర్లో? సరే. నేనేమనుకున్నానంటే కిచెన్ క్లీన్ చేద్దాం ఈరోజు అని అనుకున్నా కదా. సో మార్నింగ్ నుంచి పని అయ్యి ఇప్పుడే ఖాళీ అయ్యి ఇంకా స్టార్ట్ చేద్దాం అన్న టయానికి కరెంటు పోయింది. సో వీడియో షూట్ చేయాలి అంటే కరెంటు పోతే కుదరదు. రోజు తీడు ఈరోజు నా పని ఎప్పుడైనా సరే అంతే, ముందే ప్లాన్ చేసుకొని పనులు చేస్తే ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం ఎక్కడ లేని అవరోధాలు వచ్చేస్తాయి. ఈరోజైనా ఏంటో అస్సలు పనే అవ్వనట్టే అనిపించింది. అంత చేస్తున్నా కూడా పదకొండింటికి ఖాళీ అయ్యానన్నమాట. మాట్లాడతావా? చెప్పు. చెప్పే. కరెంట్ ఎప్పుడు వచ్చిద్దో, నేను ఎప్పుడు స్టార్ట్ చేయాలో నాకేం అర్థం కావట్లేదు. కరెంట్ వస్తే ఏంటంటే కొంచెం లైటింగ్ బాగుంటుంది చూడడానికి కూడా అని చెప్పి నా ఫీలింగ్. చూద్దాం. నుంచి పాపం కరెంట్ నా మీద జాలిపడి వెంటనే వచ్చేసింది. సో ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేసే ముందు అస్సలు నా వంటగది ఎలా ఉందో ముందు మీకు చూపిస్తాను, తర్వాత ఎలాగుంది ఏంటి అనేది మీరే చెప్పండి. ఇలాగుంది చూడండి, ర్యాక్స్ అన్నీ చిందర వందర గందరగోళం, అసలు ఒకటి తీస్తుంటే పది పడుతున్నాయి. అలా అయితే అయిపోయింది కిచెన్. సరిగా మేము ఉండకపోవడము, ఇక మా ఆయన గారు అంటే వాడరు కదా ఎక్కువగా, దానివల్ల కూడా ఈ ర్యాక్స్ అయితే పెద్దగా ఏం మెస్సీ అవ్వలేదు, ఎందుకంటే నేను నీట్గా కంపోజ్డ్గా సర్ది వెళ్ళాను కాబట్టి. ఇక్కడ ఎక్కువ కుకింగ్ కూడా చేయలేదు కాబట్టి పెద్దగా ఏం అవ్వలేదు. సో ఇంకా నాకు కూడా ఎక్కడేమున్నాయి ఎక్కడేం పెట్టినానో కూడా గుర్తు రావట్లేదు. ఒకసారి మళ్ళీ ఆర్గనైజ్డ్గా సర్దుకున్నాను అంటే నాకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా ర్యాక్స్ అన్నీ కూడా గందరగోళం గందరగోళం, బొద్దింకలు మళ్ళీ ఒక్కసారి వదిలేసినా సరే బొద్దింకలు బొద్దింకలు బొద్దింకలు, ఇక ఇదే సరిపోతుంది నాకు మాత్రము. షింక్లో కూడా కొంచెం అంట్లు ఉన్నాయి, ఒకసారి క్లీనింగ్ అయినాక క్లీన్ చేద్దాంలే అని వదిలేసాను.
బాగుండేది, ఎక్కువ టైం ఉండేదేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. కానీ హవి పుట్టడం వల్లే నాకు ఇదంతా కూడా వచ్చింది కాబట్టి దీనికి కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాకపోతే టైమే లేదు నాకు, ఏమన్నా చేద్దాము అన్నా కూడా హవి ఏడుస్తూ ఉంటాడు కాబట్టి చేయలేకపోతున్నాను. వ్లాగింగ్ అంటే ఏముంది, షూట్ చేయడమే నా పని చేసుకునేది. అదే ఏమన్నా స్పెషల్గా చేయాలి అన్నప్పుడు హవితో అసలు అవ్వట్లేదు. మొత్తానికి మా కిచెన్ ఎంత దారుణంగా ఉందో చూసారు కదా, అసలు ఎక్కడ చూసినా బొద్దింకలు, అసలు నాకు ప్లేట్స్ ఆరైతే గందరగోళంగా ఉంది. ఏం తీస్తే ఒకటి తీస్తే నాలుగు పడుతున్నాయి, భలే చిరాకు వచ్చేస్తుంది. నేను ఊరు నుంచి వచ్చి కూడా నియర్లీ ఒక వన్ వీక్ అయిపోతుంది కదా. లాస్ట్ థర్స్డే వచ్చాము, ఈరోజు థర్స్డే. ఇన్ని రోజులు ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్ళడము, అత్తయ్య వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఒక్కో పని చేసుకుంటే ఇక నిదానంగా అయిపోయింది. ఇక అలా ఎక్కి స్టార్ట్ చేశానో లేదో ఆంటీ వాళ్ళు వచ్చారు, ఇంకా తాంబూలానికి పిలిచారు, వెళ్తున్నాను.
పదా. కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. పక్కన ఆంటీ వాళ్ళు తాంబూలానికి పిలిచారు. సో తాంబూలానికి పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి క్లీనింగ్ ఆపేసి మరి నేను అవి వెళ్తున్నాం. వెళ్తున్నావా?
ఉండే ఒక చిన్న చిన్న బాధలు ఉన్నా కూడా అది కొన్ని తొలుగుతుంది దానివల్ల.
ఆ, తొలుగుతుంది. అది ఇది వచ్చిన వాళ్ళకి పంచమంటారు తాంబూలంలో. ఇప్పుడు ఈ దీపం స్వామి
అది అది కొండ ఎక్కాక
కొండెక్కేంత వరకు ఉండిమంటారు.
ఇది త్రీ డేస్ అట్లే ఉండాలి. ఇప్పుడు నేను అది నేను తీసుకొచ్చిన రాయచొంబు, నవధాన్యాలు, విగ్రహాలు అనేది తీసుకెళ్తా.
Very good.
అర్థమైందా? ఈరోజు తీసుకెళ్ళిపోతా. తీసుకుపోయి వెళ్ళి తర్వాత అనేది నేను ఒక మూడు రోజులు నేను చెప్పినలాగా పాడిచ్చేసి ఆ మూడో రోజు నాకు ఫోన్ చేస్తే నీకు మిగతా విషయం చెప్తాను.
సరే స్వామి, సరే అయితే సరే. అది ఆ దీపం.
ఇది ఆ దేవుడు పువ్వులు, ఆ పచ్చి బియ్యం తీసి పెట్టుకోండి.
ఉమ్, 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 ఉమ్,
ఈ దేవుడు పువ్వులు తీసి గంగల మట్టు
ఉమ్. ఎక్కడన్నా నదిలోకి వదిలేయమంటారు
నదిలో, ఏదైనా నదిలో.
గంగల అనేది వదిలేస్తారు.
వదిలేయమంటారు లేకపోతే ఒక పచ్చని చెట్టు కాడ వేసేయమంటారు.
వద్దు పచ్చి చెట్టు ఎందుకంటే ఎప్పుడన్నది మంచిది రావచ్చు, చెడ్డది రావచ్చు.
ఆ, పచ్చని చెట్టు వద్దు అంటే చెప్తారు కదా, అందుకని. ఆ. స్వామి, దీన్ని ఎత్తి అక్కడ దీపం దగ్గర పెట్టొచ్చా?
అదే ఐదు మందిలో వచ్చి పెట్టేస్తారు అంతే.
ఐదు మంది వచ్చి అక్కడ పెట్టమంటారా?
బాబు చేతలు ఇస్తారు, తీసుకొని అక్కడ పెడతారు అంతే.
ఆ. ఓహో, సరే స్వామి.
పక్కన ఆంటీ వాళ్ళు హోమం జరిపించుకున్నారు, ఇంకా తాంబూలానికి పిలిచారు. ఇంకా అక్కడ పూజారి గారితో కూడా మాట్లాడి కొన్ని మీకు చెప్పాను. ఇక తాంబూలం తీసేసుకొని వచ్చేసాను. తాంబూలం పెడితే భలే అనిపిస్తుంది కదా, ఆడవాళ్ళకి ఇంతే కదా, ఎక్కువ కోరికలు ఏమి ఉండవు. సో ఇంకా వచ్చేసి మళ్ళీ నా రొటీన్ అయితే స్టార్ట్ చేసా. వెన్స్డే అని చెప్పేసి ఒక సిరీస్ అయితే చూస్తూ ఉన్నాను కదా, సో అది వాళ్ళతో అయితే అయిపోతుంది. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు చెప్పాలంటే కనుక. సరే ఏదో ఒకట్లే స్టార్ట్ చేశాను కదా అని చెప్పి అయితే చూస్తున్నాను. అంటే నేను కాన్సన్ట్రేటెడ్గా కూర్చొని చూస్తుంటే నాకేమన్నా అర్థమయ్యేదేమో, నేను పనులు చేసుకుంటా నాకు ఏదో టైం పాస్ కావాలి, చెవు కింద ఏదో ఒకటి మోగాలని చెప్పేసి నేను పెట్టుకున్నాను. ఇంకా నేను చైర్ ఎక్కడమే ఆలస్యం, అవి వచ్చేసి నా దగ్గరకు వచ్చేసి చైర్ ఎక్కేసి ఎక్కడ పడతాడని నాకు భయమా, ఇంకా అలా చేస్తూ ఉంటాడు పిల్లలతోటి. అప్పటికి చాలా కోఆపరేట్ చేస్తున్నాడు, అయినా కూడా ఇంకా కోఆపరేట్ చేస్తే బాగుండు అనిపించింది. ఇక అక్కడెక్కడ ఎక్కుతాడని చైర్ పక్కకు లాగితే అక్కడికి వెళ్తానని చెప్పి ఏడుస్తున్నాడు. మొత్తానికి ఆ ర్యాక్ అయితే అట్లాగే తీసి మళ్ళీ నీట్గా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. నాకు కిచెన్ ఎక్కువ టైం ఏం పట్టదులేండి, నా బెడ్రూమ్లో బట్టలు ఫోల్డ్ చేసి పెట్టడమే కష్టమేమో అనిపిస్తుంది. సో మొత్తానికి ఇదిగో ఈ ర్యాక్ అయితే ఇట్లా సర్దేసుకున్నాను దగ్గరగా. ఇంకా నాకు కావాల్సిన ఒకవైపు ఎక్కువగా అవసరం లేని పైకి అట్లా ఈజీగా ఉండేలాగా తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగా రోజుకు కూడా బాగుండేలాగా అయితే తీసుకుంటా చేసుకుంటున్నాను. సో పద్దాగా క్లమ్జీ అయిపోకుండా ఉండేలా సర్దుకుంటున్నాను. కిచెన్ అనేది ఎంత నీట్గా ఉంటే మనకి రోజంతా కూడా అంత ప్రశాంతంగా ఉండిద్ది. కిచెన్ అనే కాదు, ఇల్లంతా కూడా ఎంత నీట్గా ఉంటే మనకు అంత ప్రశాంతంగా అనిపించిద్ది.
అప్పుడు పీస్ఫుల్గా అనిపించింది. లేదు అంటే ఇంకా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. పైగా ఇంకా పండగలు కూడా వస్తూనే ఉన్నాయి కాబట్టి పండగలు కూడా నీట్గా చేసుకోవాలి. వినాయక చవితి వచ్చేస్తుంది కాబట్టి నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. అసలు మీకు ఎంతమందికి వినాయక చవితి అంటే చాలా ఇష్టమో చెప్పండి. అసలు అన్ని చోట్ల పందిర్లు కట్టి దేవుళ్ళకి అన్నీ చేస్తూ ఉంటారు కదా. మా అమ్మ వాళ్ళు కూడా పందిరి కడతారు ఎవ్రీ ఇయర్. ఇది ఫోర్త్ ఇయర్ అనుకుంటాను. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశారు. సో ట్వంటీ ట్వంటీ నుంచి ఇప్పటికి ట్వంటీ ఫైవ్ కదా, ఫోర్త్ ఇయరే. సో ఈ నాలుగో సంవత్సరం కూడా పెడుతున్నారు. నేను వస్తే బాగున్నాను అనుకుంటున్నారు కానీ నేను మొన్ననే వచ్చాను కాబట్టి ఇంక వెళ్ళడానికి కుదరదు. చాలా ఎక్స్పైరీ అయిపోయినాయి. నేను ఊరు వెళ్ళొచ్చేలోపు కొన్ని అయితే డేట్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం ఎక్స్పైరీ అయిపోయినాయి. మీకు అంతా కూడా నేను చాలా స్పీడ్గా చూపిస్తున్నాను, ఎందుకంటే లేకపోతే నాకు ఇది వన్ అవర్ వీడియో అయిపోయింది. వన్ అవర్ వీడియో చూడాలంటే మీకు బోర్ కొట్టిద్ది, అంతసేపు మాట్లాడాలంటే నాకు కూడా చాలా కష్టంగా ఉండిద్ది. పికెల్స్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు మా ఆయన ఎందుకు తెప్పిస్తారో అర్థం కాదు ఇన్ని పచ్చళ్ళు. ఇదిగోండి మొత్తం పచ్చళ్ళన్నీ పైన ర్యాక్లో అరేంజ్ చేసేసాను. ఇక ఇవన్నీ కూడాను ఇక్కడ పెట్టేసుకుంటున్న గ్లాస్ ఐటమ్స్ అన్నీ మ్యాక్సిమం నీట్గానే ఉంది, కంపోజ్డ్గానే ఉంది. ఆల్రెడీ నీట్గా సర్దుకునే ఉన్నాను కాబట్టి జస్ట్ మళ్ళీ రీ అరేంజ్ చేసుకుంటున్నాను. సో ఎక్కడేమున్నాయి, ఇంకేం తెచ్చుకోవాలి, ఇంకేమన్నా నేను మిస్ అవుతున్నాను అనేది కూడా చూసుకోవడానికి. ఈ డేట్స్ ఎక్స్పైరీ డేట్ జూలైతో అయిపోయింది, అంటే లాస్ట్ మంత్ అయిపోయింది. కానీ ఇంక ఎక్స్పైరీ అవ్వకముందే డీమార్ట్లో ఉండి తెచ్చుకున్న డేట్స్ ఎందుకో తెలీదు పురుగులు వచ్చేస్తున్నాయి. ఒక తెచ్చుకున్న one two weeks one month లోపే. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా జూలైకి అయిపోతుంది. ఒకసారి ప్యాకెట్ ఓపెన్ చేసి చూస్తే ఎన్ని పురుగులు పట్టున్నాయో బాబోయ్, అస్సలు తినలేకపోతున్నాము, అనవసరంగా పడేయాల్సి వస్తుంది. ఎంతెంత కాస్ట్ పెట్టి కొనుక్కోవడమో పడేసేయడమే అయిపోతుంది. అందుకే నేను తొందరగా అవసరం లేని ఎయ్యి కొనొద్దనే చెప్తా ఉంటాను. అవి పాపము ఎంత చక్కగా ఆడుకుంటా ఇంకా పాప్కార్న్ అని అవి ఇవి వేసాను అనమాట అక్కడ బాక్స్లో. ఇక అయ్యి తినుకుంటా సైలెంట్గా ఉన్నాడు. ఇంక హోమం దగ్గర బొట్లు కూడా పెట్టుకొని వచ్చేసాం కదా, చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నాడు అండి. నిజంగా మా అబ్బాయి ఇంత కోఆపరేట్ చేస్తున్నాడు కాబట్టి నేను కూడా అన్ని పనులు చేసుకోగలుగుతున్నా. ఇక ఇక్కడ ఏమున్నాయి ఏం లేవని అన్నీ చూసుకుంటా జస్ట్ రీఅరేంజ్ మాత్రమే చేసుకుంటున్నా. నేను ఇంకా ఎలాగో కింద పేపర్స్ అవి కూడా వేయట్లేదు కాబట్టి జస్ట్ నీట్గానే ఉంది, చాలా నీట్గా ఉంది. అందుకే నేనైతే జస్ట్ రీఅరేంజ్ చేసుకుంటున్నా. ఏమన్నా పాడైని బాగోలేని మాత్రం తీసేసి పడేస్తున్నా. ఇక పైనరలు నీట్గానే ఉంటాయి. అవి చూసారు కదా, అసలు ఎక్కేసి పైకి ఎక్కుతాను అంటాడు. నాకేమో దుమ్ము ఒకటి పడుతుంది, మళ్ళీ ఎక్కడ పడిపోతాడని భయము, భలే కోపం వచ్చేస్తుంది. అటు సైడ్ ర్యాక్లో ఏంటంటే సరుకులు అవన్నీ ఉంటాయి, పెద్దగా సరుకులు అయితే అసలు ఏమీ లేవు. నేనేమో ఇక్కడ ఎక్కాలి, ఎక్కి ఎక్కుతాను అంటాడు. అసలు నా పనికి చాలా విసిగిచ్చేశాడు కొంచెం సేపు మాత్రం. అయినా కూడా నేనైతే ఆపలేదు. ఒకసారి ఆపామంటే పని అస్సలకే అవ్వదు. ఇంకా సరుకులు ఏమన్నాయో లేదా అని చెప్పి చూస్తున్నా. సంతూర్ సోప్స్ ఉండాలి అన్నట్టు గుర్తు, ఇంకా ఉంటే ఏమో అని చెప్పి చూసాను కానీ సంతూర్ సోప్స్ అయితే లేవు. ఇంక సరేలే అని చెప్పి ఉన్నంత వరకు అరేంజ్ చేశాను. ఎదర మాత్రం అసలు బాగాలేదు, అక్కడ మాత్రం మొత్తం ఊడ్చేసి ఇంకా పైన ర్యాక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా నేను కింద ర్యాక్స్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇందులో అన్ని సరుకులు ఉంటాయి కదా, సరుకులు అన్నీ పాడైపోయినాయి, కొన్ని సరుకులు ఎక్స్పైరీ అయిపోయినాయి, కొన్ని పొడులు ఎక్స్పైరీ అయిపోయినాయి. ఎక్స్పైరీ అయిపోయినాయి అన్నీ పడేసి ఎక్స్పైరీ డేట్స్ ఉన్నాయి మాత్రం ముంచేసి మిగిలినవి అన్నీ పడేస్తున్నాను. ఎందుకు వేస్ట్గా అవి ఉండడం వల్ల పురుగులు అవి వచ్చి మిగిలిన వాటిని కూడా పాడు చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి అన్నీ నిదానంగా చూస్తూ అన్నీ అయితే పడేసేస్తున్నాను. సో చాలా గ్యాప్ ఉంది కదా, కరెక్ట్గా అన్ని జూలైలో అట్లా ఎండ్ అయిపోయినాయి అనమాట, ఎక్స్పైరీ అయిపోయినాయి. సో ఎక్స్పైరీ అయిపోయినాయి ఉండడం వల్ల వేస్ట్ తప్ప ఏం యూజ్ లేదు కాబట్టి ఈరోజు డస్ట్బిన్ వాళ్ళు వచ్చారు. ఇందాకడే పడేసాను, మళ్ళీ వాళ్ళు రేపు వస్తారు ఎల్లుండి వస్తారు తెలియదు. మ్యాక్సిమం ఎల్లుండే వస్తారు, రేపు రారు, ఒక్కొక్కసారి వస్తారు తప్పించి. ఇక ఇవన్నీ అట్లా కవర్లో వేసి పెట్టేసామంటే ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వేసేయచ్చు. బూస్ట్ ప్యాకెట్స్ అవి కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి, ఎందుకంటే మేము పాలు పెద్దగా తాగం కదా అందుకని. కింద ర్యాక్స్ మాత్రం ఖచ్చితంగా దులపాలి, బాగా బొద్దింకలు వచ్చేసినాయి. మళ్ళీ మళ్ళీ ఆ రోటా జెల్ ఒకటి కాస్త పెట్టాలి, హిట్ జెల్ పెట్టేసామంటే కనుక మళ్ళీ పోతాయి. మ్యాక్సిమం మనం నీట్గా చేసేసుకున్నామంటే తొందరగానే పోతాయిలేండి, ఎక్కువగా ఏమి ఉండవు. సో మనం నీట్గా చేసుకుంటే ఉండవు. మేము ఒక వన్ మంత్ మేము లేకపోవడము, మా ఆయన సరిగా పట్టించుకోకపోవడం, అంటే పట్టించుకోవడం అంటే డస్ట్ అదంతా ఉంటుంది కదా, దానివల్ల కూడా వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు చాలా బెటర్ అండి. ఫస్ట్లో నేను క్లీన్ చేయకముందు అయితే బాబోయ్ విపరీతంగా ఉండేవి, ఇప్పుడు చూసుకుంటే చాలా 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 బెటర్. ఇంక ఏరియా ఇంతేనో, ఇంక మన మెయింటెనెన్స్లోనే ఏదో ప్రాబ్లం ఉంది. సో మొత్తానికి ఇట్లా అయితే అరేంజ్ చేసేసుకున్నాను ఇక్కడ కూడాను. ఇక దాని తర్వాత హవి గారి కష్టాలు చూడండి, ట్రైపాడ్ సెట్ చేసుకుంటే ట్రైపాడ్ మధ్యలో నుండే దూరం వస్తున్నాడు. పక్కన అంత చోటు ఉంది కదా, పక్కన చోటులో నుండి రావచ్చు కదా. ఆహా, ఇక్కడ మాకు వెజిటేబుల్స్కి స్టాండ్ ఒకటి ఉంది. ఆ స్టాండ్లో బంగాళదుంపలు నేను ఊరు వెళ్ళక ముందే అట్లా ఇట్లా కొన్ని కుళ్ళిపోయినాయి, పాడైపోయినాయి అట్లా ఉన్నాయన్నమాట, చెత్త చెదారం అంతా కూడాను. ఇక అది కూడా నేను వాష్ చేసి అసలు ఎన్ని మంత్స్ అయిందో కూడా నాకు గుర్తులేదు. సరే అని చెప్పి ఇక అది కూడా తీసి వాష్ చేద్దామని చెప్పి అక్కడంతా కూడా ఎంప్టీ చేసేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ర్యాక్ కూడా తీసేస్తున్నాను. ఈ ర్యాక్లో కూడా అన్ని కిందకి మీద మీద కింద అయిపోయినాయి. సో నాకు కావాల్సిన అన్ని వెసులుబాటుగా పెట్టుకున్నామంటే నాకు తీసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. రోజు ఏంటంటే అట్లాగే పెట్టేసి ఇరికిచ్చేస్తున్నాను, బద్ధకం అనమాట. అదే నీట్గా సర్దేసుకున్నామంటే రీఅరేంజ్ చేసేసుకొని చక్కగా నాకు ఎట్లా కావాలో అట్లా సర్దేసుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది. ఇక అందుకని అన్నీ కూడా ఇట్లా అయితే సర్దేసుకుంటున్నా, కొంచెం బాగుంటుంది. ఎట్లయినా కానీ ఇల్లంతా సర్దుకుంటే ఆ వచ్చే మనశ్శాంతి ప్రశాంతతే వేరు. కొంచెం ఓపికగా సర్దుకుంటే ఒక పూట టైం పెట్టుకొని సర్దుకుంటే సరిపోయిద్ది. లేదు అని చెప్పేసి రోజంతా మనం ఖాళీగానే ఉంటాం కదా, అంటే నా I mean ఒక పని అయిపోయినాక మధ్యాహ్నము మార్నింగ్ టైంలో అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనకు టూ త్రీ అవర్స్ టైం అయితే చాలా ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో కూడా ఇట్లా సర్దుకున్నామంటే సరిపోయిద్ది. ఇక అవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి డస్ట్బిన్ దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు షింక్లో అంట్లన్నీ తోమేసుకోవాలి. ఎన్ని అంట్లు వచ్చేసాయో చూసారు కదా. సో మార్నింగ్ టిఫిన్ దగ్గర అంట్లు కూడా అలాగే ఉండిపోయినాయి. ఇంకా అవన్నీ అవడం వల్ల కూడా చాలా అంట్లాగా కనిపిస్తుంది. పైగా ఈ ఇడ్లీ స్టాండ్ చాలా పెద్దగా ఉండిద్ది కదా, దానివల్ల కూడా అలాగే ఉంటుంది. ఇక ఉల్లిపాయలు ఇవి కూడా మొత్తము తీసేసి అది కూడా కడుగుదామని చెప్పి అక్కడ పెట్టా. ఇక్కడ కౌంటర్ టాప్ కూడా నీట్గానే ఉంటుందిలేండి, ఇక్కడైతే ఏం మెస్సీ ఉండదు, నీట్గానే ఉంచుకుంటా నేను. సో జస్ట్ మళ్ళీ ఒకసారి అయితే తడిగుడ్డ పెట్టేసుకుంటున్నా, నీట్గా తుడిచేసుకుంటున్నా. గ్యాస్ స్టవ్ ఒకటి కడగాలి, అయితే బాగానే ఉంది కాబట్టి జస్ట్ తుడుద్దామని అయితే అనుకుంటున్నా, చూద్దాం ఇంకా. సో ఇక్కడ ఇట్లే నీట్గా పెట్టేసుకుంటున్నా, బాగుంటుంది కదా ఇట్లాగా కిచెన్ అయితే నీట్గా ఉంటే భలే ఫ్రెష్గా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపించింది. సో నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాక ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది నాకు, ఇల్లంతా క్లీన్ అయిపోయింది అమ్మయ్య అనిపించింది. ఇక ఇంకా నాకు పెండింగ్ పని ఏంటి అంటే గ్యాస్ వెనక టైల్స్ ఒకటి తుడ రుద్దాలి. అవి రుద్దే అంత ఓపిక లేదు, అప్పటికే నాకు లంచ్ టైం అయిపోతుంది, మళ్ళీ అవి ఆకలిస్తుంది కదా. సో మార్నింగ్ టైంలోనే ఇదంతా చేసేసుకున్నాను. లెవెన్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేశాను, నాకు వన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యలో మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. సో ర్యాక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి అంట్లు పక్కన పెట్టేసి ముందు ఇల్లంతా క్లీన్ చేసుకున్నా, కిందంతా దుమ్ము దుమ్ముగా అయిపోయిందని చెప్పి ఇక బొమ్మలన్నీ విసిరి పారేశాడు, ఇంకా గందరగోళం చేస్తున్నాడు. ఇంకా అవన్నీ చూసారు కదా ఎట్లా ఇసురుతున్నాడో. అసలు ఎంత కోపమో హవికి, అసలు నాకే కోపం అంటే నాకంటే ఎక్కువ కోపం హవికి. ఇక అవన్నీ సర్దుకుంటా అన్నీ నీట్గా చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి ఎత్తేసుకుంటే సరిపోయిద్ది. మాప్ పెట్టొచ్చులే కానీ చూద్దాము, ముందు అన్నం తినేసి హవికి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తిన్న తర్వాత ఓపిక ఉంటే అప్పుడు చూద్దాము. మళ్ళీ వాయిస్ ఓవర్స్ ఉన్నాయి, ఎడిటింగ్స్ ఉన్నాయి, అవి చాలానే ఉన్నాయి పనులు. సో అందుకని ఇంకా ముందైతే క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా కింద పురుగులు కూడా ఉన్నాయి కదా, చాలా బొద్దింకలు అవి కూడా ఉన్నాయి కదా, చచ్చిపోయి పడి ఉన్నాయి. అవన్నీ కూడా నీట్గా సేవ్ చేసేసుకుంటే ప్రశాంతంగా అనిపించిద్ది అని చెప్పేసి అయితే ఇక్కడ ఈ పని అంతా కూడా చేసుకుంటున్నా. అవి ఏడుస్తూనే ఉన్నాడు. ఇక పాపం ఆకలేసేసింది, ఇంకా చాలా టైం అయిపోయింది కదా. సో ఇల్లు ఒకటి ఊడ్చేసి అన్నం పెట్టేశాను అంటే కనుక ఇంకా కాస్త సైలెంట్ అయిపోతాడు. పాపం ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా చాలాసేపు వరకు బాగానే ఉంటాడు, మ్యాక్సిమం సహకరిస్తాడు. ఇక ఆయనకు ఆకలేసినా ఇంకా చిరాకు వచ్చినా ఇంకా నాతోటి టైం స్పెండ్ చేయాలి అనిపించినా సరే ఖచ్చితంగా సరే నేను ఆయనతోనే ఉండాలని చెప్పి ఇంక ఏడవడమే ఏడవడం చేస్తాడు. సరే గబగబా ఇల్లు ఊడ్చేసి సరే ఉండు నాన్న నేను నిన్ను ఎత్తుకొని అన్నం పెట్టను అంటే అన్నం పెట్టు అన్నాడు. ఇక అన్నం పెడతానని చెప్పి అన్నం కలపడానికి వెళ్తే ఇంకా చూడండి ఎంతలా ఏడుస్తున్నాడో. చా పాపం కదా, నాకే జాలేసిద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు, ఇంకా ఏం చేస్తాను చెప్పండి, వాళ్ళ కోసము మన కోసమే కదా. మన ఇల్లు శుభ్రంగా ఉంటే మనకే హెల్తీగా ఉంటాం కదా. ఎక్కడెక్కడ చండాలంగా పెట్టుకొని ఉండాలంటే చాలా కష్టమండి. అసలు ఇల్లు బాగుండదు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ కూడా వచ్చేస్తే మనకు కూడా మనశ్శాంతి ఉండదు, ఇంటి నిండా గొడవలు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అదే ఇల్లంతా శుభ్రంగా ఉందనుకోండి మనకి చాలా పాజిటివ్గా అనిపించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. సో ఇంక ఇక్కడ కూర్చొని అన్నం తింటానన్నాడని అన్నం పెడుతుంటే అస్సలు తినట్లేదు. ఎంతసేపు బతిలాడినా తినను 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 అన్నాడు. అప్పుడు నేను ఒక మంత్రం ఉపయోగించాను, ఏంటిదో తెలుసా? మా చిన్ని బాబు ఉన్నాడు కదా, మా అన్నయ్య వాళ్ళ చిన్న కొడుకు మొన్న పుట్టాడు కదా, సో చిన్ని బాబుని చూపిస్తానా తిను అంటే అప్పుడు తిన్నాడనమాట. ఇక రెండు ముద్దలు తిన్న తర్వాత మళ్ళీ అమ్మ చిన్ని బాబుని చూపి చిన్ని బాబుని చూపి అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా అప్పుడే చూపిస్తాం ఎందుకులే అని నాలుగైదు ముద్దలు పెట్టేసిన తర్వాత వీడియో కాల్ చేసి మాట్లాడిచ్చాను. ఇంకా చూశాడనమాట భవిని, చిన్న బాబుని, మా అమ్మతోటి అందరితోటి మాట్లాడాడు, సరదాగా సరిపోయింది. ఇంకా దాని తర్వాత హవి మెలకుగానే ఉన్నాడు, ఇంకా పడుకోలేదు. ఇక నేను గబగబా ఫుడ్ కూడా తినేసి ఇంకా అన్నీ కూడా ఖాళీ చేసేసి ఇంకా షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా తోముదామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నీట్గా అయితే అయిపోయింది. ఇంక ఇవన్నీ తోమేస్తే నాకు పని అయిపోయిద్ది, చాలా టైం పడుతుంది. ఇంకా గబగబా క్లీన్ చేసేసుకుంటే హవి పడుకో హవిని పడుకోబెట్టేసేయాలి. హవి పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్స్ అవి ఇచ్చేసి ఇంకా ఏమన్నా పని ఉంటే చేసుకుంటాను. ప్రస్తుతానికి కిచెన్ ప్లా పని అంతా కూడా అయిపోయింది, ఇక క్లీనింగ్తో సహా అయిపోయింది. కాకపోతే ఒక్క టైల్స్ మాత్రం నేను రుద్దలేదు, అవి నిదానంగా ఒక రోజు పెట్టుకొని అది కూడా క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. ఒకేసారి అన్నీ చేసుకోవాలంటే చేసుకోలేను కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుందాం, కంగారేముంది చెప్పండి. ఇప్పుడు ఇంకా టైం ఉంది కదా పండగకి కూడా, ఇంకా చూద్దాము పండగ చేసుకుంటానో లేదో తెలియదు కానీ పండగ గురించి మాత్రం నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఏ పండగలు చేసుకోలేదు నా ప్రాబ్లమ్స్ వల్ల, ఇంకా వినాయక చవితి కూడా చేసుకోలేదు. ఈ ఇయర్ అయినా ఆ దేవుడు కరుణిస్తాడో లేదో చూడాలి. నా ప్రెగ్నెన్సీ టైంలో నేను విజయవాడలో ఉన్నాను, అప్పుడు బాగానే చేసుకున్నాము. అంతకుముందు ఇయర్ కూడా బాగానే చేసుకున్నాము. ఇంక ఇప్పుడు చూడాలి ఇంకా ఏమవుతుందో ఏంటో. ఇక అంత దేవుడి దయ. ఇంకా అవి నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అమ్మ అమ్మ అని చెప్పేసి పాపము.
ఇక ఈ ఉల్లిపాయల బొట్టు కూడా కడిగి ఎన్ని రోజులైందో ఏంటో వెజిటేబుల్స్ ర్యాక్ కూడా. ఇది మేము చిత్తూరులో ఉన్నప్పుడు తీసుకున్నాం, హండ్రెడ్ రూపీస్ ఎంతో పెట్టి, కానీ చాలా సంవత్సరాలే వచ్చింది. ఇక ఇది కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా అనిపించింది. నేను సరిగానే ఈ మధ్య కాలంలో అవి పుట్టిన తర్వాత అవి పుట్టక ముందు నేను క్లీన్ చేశానో కూడా గుర్తులేదు నాకు. సో ఇప్పుడైతే మళ్ళీ క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా అది ఒకటి క్లీన్ చేసి అక్కడ పెట్టేస్తే కాస్త ఆరిపోయిన తర్వాత మళ్ళీ అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత హవిని నేను నిద్రపుచ్చేసాను. హవి పడుకున్న పోయిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దాము, వన్ మంత్ అయిపోయింది కదా. నేను ఊరు వెళ్ళక ముందు నేను క్లీన్ చేసి వెళ్ళాను. ఇంకా దాని తర్వాత వచ్చి వన్ వీక్ అయినా నేను క్లీన్ చేయడానికి కుదరలేదు. సరే ఇక ఎన్ని క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేయకపోతే ఎలాగని చెప్పేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక అది కడిగేసి ఇంకా కొంచెము సోప్ పెట్టి రుద్దేసి ఇంకా తుడిచేస్తున్నాను. తుడిచేసి కాసేపు కొంచెం గాలి ఆడనిచ్చామంటే సరిపోయిద్ది. ఇది పెద్ద ఫ్రిడ్జ్ కాదు కాబట్టి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఉండదు, క్లీనింగ్ కూడా తొందరగానే అయిపోయిద్ది. పైన ప్లేస్ పైన మాత్రం బాగా దుమ్ము వచ్చేసిద్ది, అందుకే అది కూడా నీట్గా అయితే తుడిచేసి మొత్తానికి ఎట్లయితే అరేంజ్ చేసేసుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా నీట్గా అయిపోయింది. సో కిచెన్లో మ్యాక్సిమం అయిపోయింది, నీట్గా అనిపిస్తుంది కదా ఇప్పుడు చూడడానికి కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు మాత్రము. మొత్తానికి నేను కిచెన్ అంతా కూడా ఎలా అరేంజ్ చేసుకున్నాను ఏంటి అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో షింక్ నిండా అంట్లు అయితే I mean basin నిండా అంట్లు అయితే ఉన్నాయి. ఇల్లు అయితే ఇలా గందరగోళంగా ఉంది. ఇది ఆరిపోయిన తర్వాత ఇది కూడా ఇక్కడ పెట్టేశాను. దాని తర్వాత హవి నిద్ర కూడా లేచిపోయి ఇంకా కింద పిల్లలు ఆడుకుంటా ఉంటే చూస్తా ఉన్నాడు. అప్పుడు నాకు ఇంకా ఐడియా వచ్చింది, సరే ఎందుకు ఇల్లు కూడా చాలా బూజులుగా ఉంది కదా, ఇంకెందుకు బూజులు కూడా దులిపేద్దాము, ఎన్ని చేసాం కదా, మళ్ళీ రేపేంటి శుక్రవారము, మళ్ళీ శనివారం ఆదివారం మా ఆయన ఉంటారు, ఇక అసలు కుదరదు, మళ్ళీ మండే అంటే అప్పుడు సంగతి అప్పుడు ఎందుకులే, ఇంకొకసారి పనిలో పని అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంట్లో చాలా బూజులు కూడా ఉన్నాయి. ఇంక ఇప్పుడు చాలా టైం కూడా ఉంది. ఇంకా నైట్కి కూడా నాకు వంట పని ఏమీ లేదు, జస్ట్ అన్నం మాత్రం వండుకోవాలి. ఇక బియ్యం కూడా కడిగి పెట్టామంటే సరిపోయిద్ది. ఇంకా ఎలాగో ఇప్పుడు పిల్లలు కూడా ఉంటారు కాబట్టి అవి బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. సో అవి బయట ఉన్నప్పుడే దులిపేసామంటే మనకి పిల్లలకు కూడా బూజు డస్ట్ ఎలర్జీస్ అవి కూడా రాకుండా ఉంటాయి. అసలు ఈ హాల్లో ఫ్యాన్కి అయితే ఎంత బూజు ఉందంటే బాబోయ్ అసలు చెప్పేది కాదు. సగం ఫ్యాన్ గాలి రాపోవడానికి కారణం కూడా బూజులే కదా. బూజులు ఎప్పటికప్పుడు దులుపుకుంటా ఉంటే మనకి మంచిగా గాలి కూడా వచ్చిద్ది, బాగుంటుంది అసలు. కాకపోతే డస్ట్ ఎలర్జీ వచ్చేసిద్ది, ఇలాగా ముక్కుకి క్లాత్ కట్టుకొని దులపాలి అని చెప్పి అనుకుంటాను, కానీ నాకు గుర్తుండదు, మధ్యలో గుర్తొచ్చిద్ది, అబ్బా అనుకుంటాను. ఇంకా అప్పుడు వెళ్ళడానికి బద్ధకం వచ్చేసిద్ది. కానీ ఇట్లా చేస్తే డస్ట్ ఎలర్జీ గ్యారంటీకి వచ్చిద్ది, నాకు కూడా తెలుసు, మా చిన్నాడు పడిచి కూడా లాస్ట్ టైం చెప్పింది కదా. సో ఇంక అందుకే అప్పుడు గుర్తొచ్చి ఇక చెయ్యి అయితే అడ్డం పెట్టుకుని బూజులు అయితే దులిపేస్తున్నాను. హాల్లో విపరీతంగా పట్టేసినాయి బూజులు మాత్రము. శ్రావణ మాసం అంతా దులుపుకోవడానికి అవ్వలేదు, అట్లీస్ట్ ఆఖరి శ్రావణ శుక్రవారానికైనా ఇల్లంతా నీట్గా చేసుకున్నందుకు హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ వీక్ అయితే అప్పుడే వచ్చాం కాబట్టి అసలు ఏం చేసుకోలేకపోయాను. మొత్తానికి బూజులు దులిపిన తర్వాత ఇంత దారుణంగా అయితే తయారైంది. ఇక మొత్తం దులిపేశాను, కిటికీలు మెస్సులు అన్నీ దులిపేశాను, హాల్ మొత్తం. ఇంకా అదంతా వీడియో తీయలేదు. ఇక దాని తర్వాత మ్యాట్స్ కూడా నేను తీయలేదు వచ్చి నాకు కూడా. ఇంక ఇప్పుడు మ్యాట్స్ కూడా అయితే తీసేస్తున్నాను, చాలా డేస్ అయిపోతుంది కదా, ఇంకా మ్యాట్స్ కూడా చేంజ్ చేద్దామని చెప్పి. ఇక మొత్తము మూడే మూడు మ్యాట్స్ ఉంటాయిలేండి, అవి నానబెట్టాలి. ఒక వన్ డే అయినా నానబెడితే మురికి కూడా తొందరగా పోయిద్ది. అప్పటికప్పుడు వాష్ చేయడం కంటే మ్యాట్స్ అనేవి కొంచెం నానబెట్టుకుంటేనే తొందరగా మురికిపోయిద్ది అని నాకు అనిపించింది, తెల్లగా కూడా అవుతాయి. అప్పటికప్పుడు వాష్ చేస్తే ఎక్కువసేపు వాష్ చేయడానికి టైం పడుతుంది. ఇక మొత్తానికి మ్యాట్స్ అన్నీ తీసేసి చేంజ్ చేసేసుకొని ఇంకా మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇల్లంతా ఊడ్చేసాను.
ఇక మార్నింగ్ కూడా మాప్ పెట్టలేదు కదా, ఇవాళ రోజు మార్నింగ్ మాప్ పెట్టాను, ఇప్పుడు పెడుతున్నా, మళ్ళీ రేపు కూడా పెడతాను శుక్రవారం కాబట్టి. ఇక మాప్ పెట్టేసుకున్నామంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను కరెక్ట్గా తెచ్చుకునే లోపు మెట్ల దగ్గరికి వెళ్ళిపోయి అటు తిరిగి నుంచి కరెక్ట్గా మెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ బాయ్ అంటున్నాడు సైకిల్ మీద. వామ్మో భయమేసిపోయింది నాకు. అటు వెళ్ళొద్దు నాన్న ప్లీజ్, ఇంకా పక్కన అన్న వాళ్ళ ఇంటి వైపు వెళ్ళని చెప్పేసి ఇక గబగబా మాప్ పెట్టేసుకుంటున్నా. చాలా భయపెట్టేస్తున్నాడు అండి హవి మాత్రం, చాలా భయపెడుతున్నాడు. హవితోటి చాలా భయమేస్తుంది నాకు. ఇక దాని తర్వాత ఆహాలో థర్టీ ఫైవ్ అని ఒక మూవీ ఉంది కదా, నివేత థామస్ది, ఆ మూవీ చూశాను. అది లాస్ట్ ఇయరే రిలీజ్ అయింది, ఈ రోజైతే చూశాను. చాలా బాగా అనిపించింది నాకు మూవీ, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇక మాప్ పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత దేవుడి సామాన్లు దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసేసుకున్నా. ఇంకా రేపు అయితే శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా రేపు శుభ్రం చేయకూడదు కాబట్టి ఈ రోజే చేసుకున్నాను. సో కొంచెం రేపు పని అనేది తగ్గిద్ది, పీస్ఫుల్గా కూడా అనిపించింది. అన్నం కూడా వండేసాను, అవి కూడా అన్నం పెట్టేశాను. హవికి అన్నం పెట్టేసి నేను కూడా తినేసాను. ఇవాళ జాంకాయలు తిన్నాను అన్నం తినకుండా. అప్పుడు నాకు మా ఆయన వచ్చినాక ఆకలేసింది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత చూడండి.
మీ తాత
నేనేమో మీ అమ్మని, ఇంక మిగిలిన వాళ్ళందరూ మా. ఇదేందో నాకు అర్థం కాదు.
ఏనానా?
ఇక అవి మాటలు విన్నారు కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా మా వారు వస్తా వస్తా గోంగూర తీసుకొని వచ్చారు. చాలా రోజులైంది గోంగూర తినక కూడా. ఇక కొన్ని కూరగాయలు ఏమీ లేవు, పచ్చిమిరపకాయలు టమాటాలు ఏమీ లేవు, అన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంక ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని గోంగూర కూడా ఒలిచేసి నేను ఇంకా తర్వాత నిద్రపోకుండా ఓవర్ యాక్షన్ చేసి రీల్స్ చూస్తా లెవెన్ థర్టీ దాకా టైం వేస్ట్ చేశాను. సో మొత్తానికి నా క్లీనింగ్ ఎలా అనిపించింది అనేది ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి హైప్ ఇవ్వండి.